సైన్స్ & టెక్నాలజీ తాజా సమాచారం. చాప్టర్ 4, వ్యర్థ పదార్థాల నిర్వహణ మరియు కాలుష్య నియంత్రణ. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా న్యూఢిల్లీ. దేశ రాజధాని న్యూఢిల్లీ ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా నిలిచింది. దీపావళి వేడుకల అనంతరం ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ రీజియన్ 388 పాయింట్లతో కాలుష్యంలో ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో నిలిచినట్టు స్విస్ సంస్థ ఐక్యూ ఎయిర్ శుక్రవారం వెల్లడించింది. పటాకులు కాల్చడం వల్ల ఏర్పడే కాలుష్యం కారణంగా PM particulate matter 2.5 స్థాయిలు గణనీయంగా పెరిగాయి. జీరో వేస్ట్ ట్రాన్స్ఫర్మేషన్గా ఆంధీ గ్రామం. జైపూర్ జిల్లాలోని ఆంధీ అనే చిన్న గ్రామం జీరో వేస్ట్ మోడల్ను దత్తత తీసుకుంది. ఈ కార్యక్రమం గ్రీన్ టెక్నాలజీ ద్వారా నడపబడుతుంది. గ్రామం వివిధ రకాల వ్యర్థాలను విలువైన వనరులుగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో ఆహార వ్యర్థాలు, వ్యవసాయ వ్యర్థాలు, మురుగునీరు మరియు ఆసుపత్రి వ్యర్థాలు ఉన్నాయి. వాయు కాలుష్య నిర్వహణ కమిషన్ చైర్పర్సన్గా రాజేష్ వర్మ. దేశ రాజధాని ప్రాంతం పరిసర ప్రాంతాల్లో వాయు కాలుష్య నిర్వహణ కమిషన్ కొత్త చైర్మన్గా రాజేష్ వర్మ నియమితులయ్యారు. కిసాన్ కవచ్. పంట పొలాలకు పురుగు మందులు వాడే క్రమంలో రైతులు ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోకపోతుండడం వల్ల దీర్ఘకాలంలో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రైతుల ఆరోగ్యానికి అభయమిచ్చేలా బెంగళూరుకు చెందిన the Institute for Stem Cell Science and Regenerative Medicine InStem ఆధ్వర్యంలో కిసాన్ కవచ్ పేరిట పీపీఈ కిట్ను ఇటీవల రూపకల్పన చేశారు. చీడపీడల నివారణకు కొత్త యాప్. పంటలను ఆశిస్తున్న చీడపురుగులను గుర్తించి త్వరితగతిన నివారణ సలహాలు, సూచనలను అందించేలా కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ డిపిపిక్యూఎస్, ఐసిఏఆర్ శాస్త్రవేత్తల సహకారంతో National Pest Surveillance System mobile యాప్ను అందుబాటులోకి తెచ్చారు. దీనిని అభివృద్ధి చేసిన బృందంలో తూర్పు గోదావరి జిల్లా సీతానగరం మండలం కాటవరానికి చెందిన బొల్లి వేణుబాబు సభ్యుడిగా ఉన్నారు. ఆయన ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ మొక్కల సంరక్షణ కార్యాలయంలో అసిస్టెంట్ ప్లాంట్ ప్రొటెక్షన్ అధికారిగా పనిచేస్తున్నారు. ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఆడిటోరియంలో స్వతంత్ర వేడుకల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చేతుల మీదుగా ఈ యాప్ను ఆవిష్కరించారు. నానో మెటీరియల్ ఆధారిత విధానాన్ని కనుగొన్న ఐఐఎస్సి పరిశోధకులు. నానో మెటీరియల్ ఆధారిత విధానాన్ని కనుగొన్న ఐఐఎస్సి పరిశోధకులు. భూగర్భ జలాల్లో క్రోమియం వంటి భారలోహాల ఉనికిని తగ్గించేందుకు బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పరిశోధకులు నానో మెటీరియల్ ఆధారిత పరిష్కార మార్గాన్ని తాజాగా అభివృద్ధి చేశారు. ప్రస్తుతం భారలోహాలను తొలగించేందుకు తొలుత భూగర్భ జలాలను బయటకు తోడి ఆ తర్వాత అయాన్ల మార్పిడి, రివర్స్ ఆస్మాసిస్ తదితర ప్రక్రియలను నిర్వహించాల్సి వస్తుంది. ఇందుకు భిన్నంగా భూగర్భంలోని ఆ జలాల నుంచి క్రోమియం వంటి భారలోహాలను వడపోసేందుకు దోహదపడే వినూత్న మార్గాన్ని ఐఐఎస్సి పరిశోధకులు కనుగొన్నారు. ఈ విధానంలో ఐరన్ నానోపార్టికల్ల సహాయంతో భారలోహాల స్థిరీకరణ జరుగుతుందని వారు తెలిపారు. ప్రమాదకరంగా నైట్రస్ ఆక్సైడ్ పెరుగుదల. 1980, 2020 మధ్య వాతావరణంలో భూతాపాన్ని పెంచే నైట్రస్ ఆక్సైడ్ N2O ఉద్గారాల పెరుగుదల 40% ఉండడం ఆందోళన కలిగించే విషయం తాజా నివేదిక ఆందోళన కలిగించే విషయమని తాజా నివేదిక వెల్లడించింది. ఈ ఉద్గారాల పెంపులో చైనా మొదటి స్థానంలో ఉండగా ఆ తర్వాత భారత్, అమెరికా దేశాలు ఉన్నట్టు వాతావరణ శాస్త్రజ్ఞుల బృందంతో కూడిన గ్లోబల్ కార్బన్ ప్రాజెక్ట్ తెలుపుతుంది. ఎక్కువగా ఉద్గారాలు విడుదల చేసే మొదటి 10 దేశాల్లో China, Bharat, America, Brazil, Russia, Pakistan, Australia, Indonesia, Turkey, Canada ఉన్నాయి. గ్రీన్ హౌస్ గ్యాసుల విడుదలలో కార్బన్ డయాక్సైడ్, మీథేన్ తర్వాత నైట్రస్ ఆక్సైడ్ మూడో స్థానంలో ఉందని పరిశోధకులు తెలిపారు. ఇప్పటికే ఈ గ్రీన్ హౌస్ గ్యాస్ల కారణంగా భూతాపం 1850 నుండి 1900లతో పోలిస్తే 1.5 డిగ్రీల సెల్సియస్ పెరిగింది. తెలంగాణలో వెనకబడిన ఆహార నాణ్యత ప్రమాణాల పర్యవేక్షణ. తెలంగాణ రాష్ట్రం ప్రజారోగ్యంతో సంబంధించి ఆహార నాణ్యత ప్రమాణాల పర్యవేక్షణలో వెనకబడింది. 2023-24 సంవత్సరానికి సంబంధించి ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు చెందిన భారతదేశ ఆహార భద్రత ప్రమాణాల సంఖ్య అందించిన నివేదికలో రాష్ట్రం అనేక అంశాల్లో వెనకబడి ఉందని వెల్లడించింది. తెలంగాణ 100 మార్కులకు 35.75 మార్కులు పొంది 23వ స్థానంలో ఉండగా కేరళ అగ్రస్థానంలో, తమిళనాడు రెండో స్థానంలో ఉంది. ప్రపంచంలోని 80% కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలకు 57 కంపెనీలే కారణం. థింక్ ట్యాంక్ ఇన్ఫ్లుయెన్స్ మ్యాప్ విడుదల చేసిన ఒక నివేదిక ప్రకారం గత 7 సంవత్సరాలలో ప్రపంచంలోని శిలాజ ఇంధనాలు, సిమెంట్ నుంచి వెలువడే 80% కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలకు కేవలం 57 కంపెనీలే కారణం. ఈ 57 కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా చమురు, వాయు, బొగ్గు, సిమెంట్ ఉత్పత్తిలో పాల్గొంటున్నాయి. 2015లో పారిస్ ఒప్పందం తర్వాత నిర్దేశించుకున్న నికర జీరో లక్ష్యాలను సాధించడంలో విఫలమయ్యాయని, శిలాజ ఇంధనాల ఉత్పత్తిపై గణనీయమైన ప్రభావాన్ని చూపలేకపోయాయని నివేదిక విమర్శించింది. భారతదేశ స్పైస్ బోర్డు కొత్త ఈటీఓ కాలుష్య మార్గదర్శకాలు.
భారతదేశం నుండి ఎగుమతి అయ్యే సుగంధ ద్రవ్యాలలో ఇథిలీన్ ఆక్సైడ్ ETO కాలుష్యం సమస్యను పరిష్కరించడానికి స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియా ఇటీవల వివరణాత్మక మార్గదర్శకాలను జారీ చేసింది. MDH మరియు ఎవరెస్ట్ వంటి ప్రసిద్ధ భారతీయ మసాలా బ్రాండ్ల అమ్మకాలపై హాంకాంగ్ మరియు సింగపూర్లు విధించిన నిషేధాల కారణంగా ఈ చర్య జరిగింది. ఈ ఉత్పత్తులలో క్యాన్సర్ కారక రసాయన ఇథిలీన్ ఆక్సైడ్లు ఉన్నట్లు కనుగొనబడింది. ఇథిలీన్ ఆక్సైడ్ వాడకం. ఇథిలీన్ ఆక్సైడ్ అనేది బాక్టీరియా, శిలీంధ్రాలు మరియు కీటకాలను చంపడంలో దాని ప్రభావం కారణంగా వ్యవసాయ ఉత్పత్తుల స్టెరిలైజేషన్ మరియు ధూమపానం కోసం సాధారణంగా ఉపయోగించే రసాయనం. భూతాప పరిమితికి ప్లాస్టిక్తో తూట్లు. ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ ఉత్పత్తి ప్రస్తుతమున్న రీతిలోనే కొనసాగితే భూతాపాన్ని 1.5 డిగ్రీల సెల్సియస్కు పరిమితం చేయాలన్న లక్ష్యానికి విఘాతం కలుగుతుందని తాజా అధ్యయనం పేర్కొంది. అమెరికాకు చెందిన లారెన్స్ బెర్కలీ నేషనల్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తలు దీన్ని చేపట్టారు. ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలికేందుకు అంతర్జాతీయ ఒప్పందంపై ఏప్రిల్ 23, 29 వరకు కెనడాలో నాలుగవ విడత చర్చలు జరిగిన నేపథ్యంలో ఈ పరిశోధనలకు ప్రాధాన్యం ఏర్పడింది. ప్రాథమిక ప్లాస్టిక్ ఉత్పత్తిలో శిలాజ ఇంధనాలను మండించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలో హానికర గ్రీన్హౌస్ వాయువులు వెలువడతాయి. ఇతర విధానాల్లోనూ ఇవి ఉత్పత్తి అవుతాయి. ఈ ఉద్గారాల్లో 75% ప్లాస్టిక్ తయారు కాకముందే ఉత్పత్తి అవుతాయి. శిలాజ ఇంధనాలను మండించడం వల్లే వాతావరణంలో గ్రీన్హౌస్ వాయువుల తీవ్రత పెరుగుతుంది. ఫలితంగా ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. పారిస్ ఒప్పందంలో పేర్కొన్న 1.5 డిగ్రీల పరిమితిని మించకుండా చూడాలంటే ఈ ఏడాది నుంచే ప్రాథమిక ప్లాస్టిక్ ఉత్పత్తి వాటా 12% నుంచి 17% మేర తగ్గాలి. 2019లోనే ప్రాథమిక ప్లాస్టిక్ ఉత్పత్తి వల్ల 2.24 గిగాటన్నుల కార్బన్ డయాక్సైడ్కు సమానమైన గ్రీన్ హౌస్ వాయువులు వెలువడ్డాయి. ఇది ప్రపంచ గ్రీన్ హౌస్ ఉద్గారాలలో 5.3%గా ఉంది. ఏటా ప్లాస్టిక్ ఉత్పత్తిలో 2.5% పెరుగుతుందనుకున్న 2050 నాటికి ప్రాథమిక ప్లాస్టిక్ ఉత్పత్తి ద్వారా గ్రీన్ హౌస్ ఉద్గారాలు రెట్టింపు స్థాయిలో వెలువడతాయి. ఇండోనేషియాలో ప్రపంచంలోనే భారీ స్థాయి ఉష్ణమండల సీవీడ్ ఫామ్. బ్లూ ఎకానమీలో అగ్రగామిగా ఉన్న C6 energy ఇండోనేషియాలో ప్రపంచంలోనే మొట్టమొదటి భారీ స్థాయి యాంత్రిక ఉష్ణమండలం సముద్రపు పాచి వ్యవసాయాన్ని ప్రారంభించింది. ఈ ఫామ్ ఇండోనేషియాలోని మురియాస్ ద్వీప సమూహంలోని ఒక ద్వీపంలో ఉంది. 1 చదరపు కిలోమీటరు విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ ఫామ్ వాణిజ్యపరంగా లాభదాయకమైన భారీ స్థాయి సీవీడ్ పెంపకం దిశగా ఒక గణనీయమైన అడుగు. ఇది వివిధ పారిశ్రామిక అవసరాలను తీర్చగలదు. C6 energy ఈ ప్రాజెక్ట్ కోసం గణనీయమైన అంతర్జాతీయ నిధులను దాదాపు 30 మిలియన్ అమెరికన్ డాలర్లు సేకరించింది. దీని సామర్థ్యంపై పెట్టుబడిదారుల నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. సమర్థవంతమైన మరియు పర్యావరణ అనుకూలమైన సముద్రపు పాచి ఉత్పత్తిని నిర్ధారించడానికి ఈ ఫామ్లో ఆటోమేషన్ మరియు యాంత్రీకరణను అమలు చేస్తారు. భూగర్భ డ్రిప్ స్వర్ రూపశిల్పి గోపాల్కు జాతీయ పురస్కారం. ఉద్యాన పంటల సాగులో నీటిని అతి తక్కువగా వినియోగించే వినూత్న భూగర్భ డ్రిప్ స్వర్ పద్ధతిని ఆవిష్కరించిన హైదరాబాద్కు చెందిన Centre for Environment Concern CEC director KS Gopal నీటి సుస్థిరత పురస్కారం 2023-24 విజేతగా నిలిచారు. ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో 2024 మార్చి 21న తేదీన అందుకున్నారు. కోళ్ల వ్యర్థాలతో బయోప్లాస్టిక్. పర్యావరణానికి హాని కలిగిస్తున్న సింథటిక్ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేందుకు హైదరాబాద్లోని Indian Institute of Chemical Technology IICT కృషి చేస్తుంది. ఇప్పటికే సింథటిక్ ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా వ్యవసాయ వ్యర్థాలతో బయో పాలిమర్లను తయారు చేసిన ఐఐసిటి తాజాగా కోడి ఈకలు బొచ్చుతో బయోప్లాస్టిక్లను రూపొందించడంపై దృష్టి సారించింది. దేశంలోనే అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ. దేశంలోనే అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ నిలిచింది. అక్టోబర్ 1, 2022 నుంచి సెప్టెంబర్ 30, 2023 మధ్య కాలంలో నమోదైన గణాంకాల ప్రకారం కాలుష్య నగరాల జాబితాలో ఢిల్లీ మొదటి స్థానంలో ఉంది. ఇక్కడ ఘనపు మీటరుకు 100.1 మైక్రోగ్రాముల PM 2.5 గాఢత నమోదైందని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఇది ప్రభుత్వ సురక్షిత పరిమితి కన్నా 3 రెట్లు ఎక్కువ. క్లైమేట్ ట్రెండ్స్ అనే స్వతంత్ర మేధోమథన సంస్థ, Respiral Living Sciences and Technology సంస్థ సంయుక్తంగా ఈ అధ్యయనం నిర్వహించాయి. దీని ప్రకారం మిజోరాం రాజధాని ఐజాల్లో దేశంలోనే అత్యంత ఎక్కువ వాయు స్వచ్ఛత ఉంది. అక్కడ ఘనపు మీటరుకు 11.1 మైక్రోగ్రాముల PM 2.5 గాఢత మాత్రమే నమోదైంది. అత్యంత కాలుష్య నగరాల్లో బీహార్ రాజధాని పాట్నా 99.7 మైక్రోగ్రాములు రెండో స్థానంలో ఉండగా, రాజధాని ప్రాంతంలోని ఫరీదాబాద్ 89 మైక్రోగ్రాములు, నోయిడా 79.1, గాజియాబాద్ 78.3, మీరట్ 76.9 కూడా అత్యంత కాలుష్య నగరాల్లో ఉన్నాయని అధ్యయనంలో వెల్లడైంది. రాష్ట్రంలో కొత్తగా 27 వాయు నాణ్యత నమోదు స్టేషన్లు. వాయు కాలుష్యం సమస్య రాజధాని హైదరాబాద్ నగరంలో తీవ్రంగా ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా 27 వాయు నాణ్యత నమోదు కేంద్రాలు, ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి PCB నిర్ణయించింది. లక్ష జనాభా పైబడిన జిల్లా కేంద్రాలు, పట్టణాల్లో ఈ కొత్త కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు PCB వర్గాలు తెలియజేశాయి. భారత్ జాతీయ పథకం కింద ఏర్పాటు చేయనున్న ఈ స్టేషన్లకు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి CPCB నుంచి నిధులు రానున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో 27 వాయు నాణ్యత నమోదు కేంద్రాలున్నాయి. విశాఖపట్నంలో 25వ ICID సదస్సు, 25వ ఇంటర్నేషనల్ కమిషన్ ఇన్ ఇరిగేషన్ 25వ International Commission on Irrigation Drainage సదస్సు 2023 నవంబర్ 2 నుంచి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరిగింది. 57 ఏళ్ల తర్వాత ఇండియాలో జరిగిన ఈ సదస్సుకు విశాఖ వేదికైంది. వ్యవసాయం నీటి కొరతను అధిగమించడం అనే థీమ్తో నిర్వహించిన ఈ సదస్సును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ 2023 నవంబర్ 2న ప్రారంభించారు. Indian rice Congress 2023. Indian rice Congress రెండవ ఎడిషన్ను ఇటీవల ఒడిశాలోని కటక్లో నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జరిగింది. ఈ సదస్సును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించారు. 2023 కాంగ్రెస్ వరి పరిశోధనలను మార్చడం అనే అంశంపై జరిగింది. రైతుల బాధలను సూచి Indian Council of Agriculture Research ICAR ఆధ్వర్యంలో Central Research Institute for Dryland Agriculture ద్వారా జూలై 2022లో రైతుల బాధల సూచికను ప్రారంభించింది. ఇది పంట నష్టం, వైఫల్యం మరియు ఆదాయ నష్టం రూపంలో వ్యవసాయ కష్టాలను తీర్చడానికి ప్రధాన ఉద్దేశ్యం. చిన్న తరహా సాగునీటి పథకాల్లో తెలంగాణకు 5, ఏపీకి 9వ స్థానం. దేశవ్యాప్తంగా వినియోగంలో చిన్న తరహా సాగునీటి పథకాల్లో తెలంగాణ 5, ఆంధ్రప్రదేశ్ 9వ స్థానంలో ఉన్నది. కేంద్ర జలశక్తి శాఖ విడుదల చేసిన 6వ గణన నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. 2017-18 సంవత్సరాల నాటి వినియోగ ఆధారంగా జలశక్తి శాఖ ఈ గణన చేపట్టింది. ఇందులో ఉత్తరప్రదేశ్ 17.2%, మహారాష్ట్ర 15.4%, మధ్యప్రదేశ్ 9.9%, తమిళనాడు 9.1%, తెలంగాణ 7.3%, రాజస్థాన్ 6.4%, కర్ణాటక 6.1%, గుజరాత్ 6%, ఆంధ్రప్రదేశ్ 5.1%, పంజాబ్ 5.1% తొలి 10 స్థానాల్లో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే కాలుష్య నగరం విశాఖ. తెలుగు రాష్ట్రాల్లోనే కాలుష్య నగరం విశాఖ. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు దేశంలోని అత్యంత కాలుష్య నగరాల జాబితాను విడుదల చేసింది. ప్రస్తుతం మొత్తం 163 నగరాల గాలి నాణ్యత ప్రమాణాల వివరాలు ఇందులో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని విశాఖపట్నం, హైదరాబాద్, తిరుపతి, రాజమహేంద్రవరం, ఏలూరు, అనంతపురం నగరాల గాలి నాణ్యత వివరాలు కూడా జాబితాలో చోటు చేసుకున్నాయి. వీటిలో విశాఖపట్నం 202 పాయింట్లు గాలి నాణ్యత మరీ తక్కువగా ఉంది. అనంతపురం 145, హైదరాబాద్ 100, తిరుపతి 95, ఏలూరు 61 తదుపరి స్థానాల్లో ఉన్నట్టు నివేదిక పేర్కొంది. తొలిసారిగా బీహార్లోని కటిహార్ దేశంలో అత్యంత కాలుష్య నగరంగా మొదటి స్థానంలో నిలిచింది.
93% మందికి కలుషిత గాలి. దేశ జనాభాలో అక్షరాలా 99% మంది కలుషిత గాలి పీలుస్తున్నారు. PM 2.5 విషయంలో WHO నిర్దేశించిన ప్రమాణాలను మీరిన గాలే దిక్కవుతుంది. గ్రీన్ పీస్ ఇండియా సంస్థ Different Air Under One Sky పేరిట 2022 సెప్టెంబర్ 2న విడుదల చేసిన నివేదికలో ముఖ్యాంశాలు. భారత్లో ప్రజలు పీలుస్తున్న గాలి WHO వార్షిక సగటు గైడ్లైన్స్ కంటే 5 రెట్లు అధికం PM 2.5 కణాలు కలిగి ఉన్నదే. దేశంలో 62% మంది గర్భిణులు అత్యంత కాలుష్య ప్రాంతాల్లో నివసిస్తున్నారు. మొత్తం జనాభాలో 56% మంది ఇలాంటి ప్రాంతాల్లోనే ఉంటున్నారు. ఇండియాలో అత్యధిక కాలుష్య ప్రాంతం రాజధాని ప్రాంతం ఢిల్లీ. ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైక్లింగ్ చేసే పరికరాలను అభివృద్ధి చేసిన ఐఐటి బాంబే. ఐఐటి బాంబేలోని పరిశోధకులు వ్యర్థ ప్లాస్టిక్ పాలిమర్లను మెల్ట్ మిక్సింగ్ ద్వారా యాంత్రికంగా రీసైక్లింగ్ చేయడానికి గోల్డియన్ అనే పరికరాన్ని అభివృద్ధి చేశారు. భారతదేశం, చైనా, ఇండోనేషియా వంటి దేశాలు 50% పైగా ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల భారీ కాలుష్యాన్ని ఎదుర్కొంటున్నాయి. హత్నీకుండ్ ఆనకట్ట. ఢిల్లీ మరియు పరిసర ప్రాంతాలలో యమునా నది వరదల కారణంగా పునరావృతమయ్యే ముప్పును నివారించడానికి హర్యానా ప్రభుత్వం హత్నీకుండ్ ఆనకట్టను నిర్మించనుంది. దేశ రాజధాని ఢిల్లీలో వరదలు. దేశ రాజధాని ఢిల్లీని వరదలు చుట్టుముట్టాయి. హర్యానా నుంచి భారీ ఎత్తున వరద దిగువకు ప్రవహిస్తూ ఉండడంతో ఢిల్లీ వద్ద యమునా నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. నది నీటి మట్టం 208.51 మీటర్లకు చేరింది. యమునా నది ఈ స్థాయిలో ప్రవహించడం చరిత్రలో ఇదే తొలిసారి. 1978లో నీటి మట్టం 207.49 మీటర్లకు చేరడంతో భీకర వరదలు సంభవించాయి. ప్లాస్టిక్ రహితంగా మైసూర్ ప్యాలెస్. కర్ణాటకలోని మైసూర్ ప్యాలెస్ ఇటీవల ప్లాస్టిక్ వినియోగ రహితంగా నిలిచింది. దీనికి గల మరొక పేరు అంబా విలాస్ ప్యాలెస్. మెట్ట పంటల్లో అధిక ఉత్పాదకతకు ఇక్రిసాట్, ఎన్ఐఆర్జీల మధ్య ఒప్పందం. అధునాతన పరిజ్ఞానంతో మెట్ట పంటల్లో అధిక ఉత్పాదకత, ఆహార భద్రత సాధన కోసం కలిసి పనిచేసేందుకు హైదరాబాద్లోని జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ, ఇక్రిసాట్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. Great smog of London. సరిగ్గా 70 ఏళ్ల క్రితం 1952 డిసెంబర్ 5న మొదలై తదుపరి 5 రోజులు అంటే డిసెంబర్ 9 వరకు లండన్లో గాలి కలుషితమై నల్లగా మారి అంతటా వ్యాపించడంతో వేల మంది ఊపిరాడక మృతి చెందారు. ఈ ఘటనను గ్రేట్ స్మోగ్ ఆఫ్ లండన్ అని పిలుస్తారు. విపరీతమైన కాలుష్యం కారణంగా 4 రోజుల్లోనే 12,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో ఏర్పడిన పొగమంచు వేలాది మంది ప్రాణాలను బలికొంది. ఈ భయంకరమైన చీకటి 1952 డిసెంబర్ తొలి రోజుల్లో బ్రిటిష్ రాజధాని లండన్లో విధ్వంసం సృష్టించింది.
జనపనార రైతుల కోసం పాట్ మిత్రో యాప్ ప్రారంభం. జనపనార రైతులకు మద్దతుగా Jute Corporation of India Pat Mitro యాప్ను ప్రారంభించింది. జూట్ల సాగు మరియు ఆదాయాన్ని పెంచడానికి రైతులకు అవసరమైన పరిజ్ఞానాన్ని అందించడానికి ఉద్దేశించిన యాప్ను టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ కార్యదర్శి రచనా షా ప్రారంభించారు. డాక్టర్ పి ఇందిరాదేవి ప్రతిష్టాత్మక ఐఎస్ఏఈ ఫెలో 2023. కేరళకు చెందిన ప్రముఖ వ్యవసాయ ఆర్థికవేత్త డాక్టర్ పి ఇందిరాదేవికి Indian Society of Agriculture Economics ISAE Fellow 2023 బిరుదు లభించింది. ఢిల్లీలో కాలుష్య విముక్తికి red light on, vehicle off. దేశ రాజధాని ఢిల్లీలోని ప్రజలకు కాలుష్యం నుంచి విముక్తి కల్పించేందుకు ప్రభుత్వం ఐటీఓ కూడలిలో red light on, vehicle off ప్రచారాన్ని ప్రారంభించింది. రోబోటిక్ మ్యాన్ హోల్ క్లీనర్ను ప్రయోగించిన తొలి రాష్ట్రం కేరళ. కేరళ మురుగునీటిని శుభ్రం చేయడానికి బాండికూట్ రోబోట్ను ఉపయోగిస్తుంది. దీంతో రోబోటిక్ స్కావెంజర్స్ను ప్రారంభించిన తొలి రాష్ట్రంగా అవతరించింది. బాండికూట్లు ఆస్ట్రేలియాకు చెందిన భూసంబంధమైన సర్వభక్షకులు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి రోబోటిక్ స్కావెంజర్. ఇది స్వచ్ఛ భారత్ అభియాన్ మరియు మేక్ ఇన్ ఇండియా చొరవ కింద అభివృద్ధి చేయబడింది. వాతావరణ స్మార్ట్ గోధుమ రకం HD 3385. Indian Council of Agriculture Research HD 3385 అనే వాతావరణ స్మార్ట్ గోధుమ రకాన్ని ప్రవేశపెట్టింది. గిడ్డంగుల నిర్వహణకు స్మార్ట్ డ్రోన్. గిడ్డంగుల నిర్వహణ, శాంతి భద్రత పర్యవేక్షణ, సైనికులకు ఉపయోగకరంగా ఐఐటి గువాహటిలోని ఏరో మోడలింగ్ క్లబ్ విద్యార్థులు పలు అధునాతన డ్రోన్లను అభివృద్ధి చేశారు. గిడ్డంగుల నిర్వహణ కోసం ప్రత్యేకంగా వేర్ హౌజ్ డ్రోన్లను తయారు చేశారు. సైనిక శాంతి భద్రతల పర్యవేక్షణ అవసరాలకు రీపర్ డ్రోన్లను రూపొందించారు. అనంతపురం రైతులకు కర్మవీర చక్ర పురస్కారం. అనంతపురం జిల్లా మల్లాపురానికి చెందిన సన్నకారు రైతు ఎం నారాయణప్ప చేసిన ప్రయోగానికి ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. ఐక్యరాజ్యసమితి ఆర్ఈఎక్స్ కర్మవీర్ గ్లోబల్ ఫెలోషిప్ భాగస్వామ్యంతో ఇంటర్నేషనల్ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఎన్జిఓస్ ఐకాంగో ఏటా అంతర్జాతీయ స్థాయిలో ఇచ్చే కర్మవీర చక్ర పురస్కారం నారాయణప్పను వరించింది. గతంలో ఈ అవార్డును వ్యవసాయ రంగంలో విశిష్ట ఖ్యాతి గడించిన దివంగత శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్, క్రీడా రంగంలో రాహుల్ ద్రావిడ్, పుల్లెల గోపీచంద్, కళారంగంలో కాజోల్ తదితరులకు అందజేశారు. ఇప్పుడు వీరి సరసన నారాయణప్ప చోటు దక్కించుకున్నారు. న్యూఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఈ అవార్డుతో పాటు కర్మవీర్ గ్లోబల్ ఫెలోషిప్ 2024, 2023-24 కూడా అందజేస్తారు.